హాయ్ అండి, నమస్తే. Welcome to మా ఇంటి రుచులు బై రాజీరామ్. ఈరోజు మన వీడియోలో కస్టర్డ్ పౌడర్తోనే చాలా ఈజీగా టేస్టీగా ఐస్ క్రీమ్ని చేసి చూపించబోతున్నానండి. ఈ ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసుకోవడం కోసం అలాగే ఇప్పింగ్ పౌడర్, బీటర్, బెండర్ ఏమీ అవసరం లేదండి. మిక్సీ జార్లోనే చాలా ఈజీగా ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఐస్ క్రీమ్ బయట కొన్నట్లుగానే క్రీమీగా టేస్టీగా చాలా బాగా వస్తుంది. బయటికి వెళ్ళి ఎక్కువ డబ్బులతో కొనుక్కునే దానికంటే ఇంట్లోనే చాలా టేస్టీగా హెల్తీగా ఈ ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంక లేట్ చేయకుండా కస్టర్డ్ పౌడర్తో ఈజీగా ఈ ఐస్ క్రీమ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో చూసిద్దామండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే please subscribe my channel. Ice cream prepare చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. మీ దగ్గర లోతుగా ఉన్న గిన్నె కానీ ఇలా ప్యాన్ కానీ ఏదైనా లోతుగా ఉన్నది తీసుకోండి. ఇప్పుడు ఈ ప్యాన్లోకి 2 లేదా 3 టేబుల్ స్పూన్ వరకు వాటర్ వేసుకోండి. ఈ వాటర్ వేసుకోవడం వలన పాలు అనేది అడుగు పట్టకుండా ఉంటుందండి. ఇప్పుడు ఈ ప్యాన్లోకి ఫుల్ ఫ్యాట్ ఉన్న హాఫ్ లీటర్ వరకు పాలను వేసుకోండి. ఆ పాలలో నుంచి పావు కప్పు వరకు పాలను అయితే రెడీగా తీసుకొని పక్కన పెట్టుకోండి. పాలుని బాగా కలుపుకుంటూ ఒక పొంగు రానివ్వాలండి. ఈ పాలు అనేది మరిగేలోపు ఒక బౌల్ తీసుకోండి. అందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ని వేసుకోండి. అందులోకి పావు కప్పు వరకు మిల్క్ పౌడర్ని వేసుకోండి. మీ దగ్గర మిల్క్ పౌడర్ లేకపోతే స్కిప్ చేసి కూడా చేసుకోవచ్చండి. మిల్క్ పౌడర్ వేసుకొని చేసుకోవడం వల్ల ఈ ఐస్ క్రీమ్ టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. మనం పావు కప్పు వరకు పాలను తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పాలు వేసుకొని వీటిని బాగా కలుపుకోవాలి. ఉండలనేది ఏమీ లేకుండా వీటిని బాగా కలుపుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. చూడండి, పాలు అనేది బాగా మరిగి పొంగు రావడం స్టార్ట్ అయింది కదా. పొంగు వచ్చిన తర్వాత ఈ పాలని 2-3 నిమిషాల పాటు మరగనివ్వాలండి. కలుపుకుంటూ మరగనివ్వాలి. పాలు అనేది పొంగొచ్చిన తర్వాత ఈ పాలుని 3 నిమిషాలంటే మరగనివ్వాలండి. అప్పుడు ఐస్ క్రీమ్ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి కస్టర్డ్ మిల్క్, అది వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. కస్టర్డ్ మిల్క్ వేసుకున్న తర్వాత ఉండలు అనేది కట్టకుండా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుకుంటూ 3 నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. లో ఫ్లేమ్లోనే కలుపుతూ ఉంటే ఈ పాలు అనేది చిక్కబడిపోతాయండి. ఇది దగ్గర పడినంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి పంచదార యాడ్ చేసుకోవాలండి. పంచదార అనేది ముప్పావు కప్పు వరకు యాడ్ చేసుకోండి. అప్పుడే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. పంచదార వేసుకున్న తర్వాత పంచదార కరిగిపోయినంత వరకు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఉండాలండి. ఇలా పంచదార కరిగిపోయిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ వేసుకోండి. బాగా కలుపుకోండి. కనీసం 5 నిమిషాల పాటైనా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉడికించుకోండి. చూసారు కదండి, 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే ఇలా క్రీమీ కన్సిస్టెన్సీ అనేది వస్తుందండి. దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన దించి పెట్టుకోండి. ఇది పూర్తిగా చల్లారిపోవాలండి.
చూసారు కదండి, ఇది పూర్తిగా చల్లారిపోవాలి. ఇలా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసుకోండి. అందులోకి ఒక కప్పు వరకు ఫ్రెష్ క్రీమ్ని వేసుకోండి. మీకు ఇంట్లో ఫ్రెష్ పాల మీద మిగడున్న వేసుకోవచ్చండి, లేకపోతే బయట నుండి తెచ్చిన ఫ్రెష్ క్రీమ్ అయినా వేసుకోవచ్చండి. ఒక కప్పు వరకు తీసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. ఇప్పుడు కస్టర్డ్ మిక్స్ ఉంది కదండి, అది కూడా వేసేసుకోండి. ఇలా మిక్సీ పైన మూత పెట్టుకోండి. ఒక నిమిషం పాటు మధ్య మధ్యలో ఆపుకుంటూ బ్లెండ్ చేసుకోండి. చూసారు కదండి, ఈ విధంగా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఒక బాక్స్ తీసుకొని అందులోకి వేసుకోండి. ఇది పూర్తిగా బాక్స్లోకి వేసేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకోండి. దీన్ని 6 నుంచి 8 అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. క్రీమ్ అనేది 8 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల కాస్త గట్టి పడుతుందండి. ఇలా 8 గంటలు అయిన తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీద్దామండి. అలా 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసి ఉంచేయండి. 10 నిమిషాలకి గట్టిగా ఉన్న ఐస్ క్రీమ్ అనేది కొద్దిగా మెల్ట్ అవుతుందండి. అప్పుడు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ ఐస్ క్రీమ్ని వీడియోలో చూపిస్తున్న విధంగా నైఫ్తో కానీ మీ దగ్గర ఏది ఉంటుంది అలా ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న ఐస్ క్రీమ్ని మళ్ళీ మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు దీన్ని మళ్ళీ బ్లెండ్ చేసుకోవాలండి. ఇలా ఐస్ క్రీమ్ మొత్తం మిక్సీ జార్లో వేసేసుకున్న తర్వాత 2 నిమిషాల పాటు మధ్య మధ్యలో ఆగుకుంటూ బాగా బ్లెండ్ చేసుకోవాలండి. ఇలా 2 నిమిషాల పాటు బీట్ చేసుకున్న తర్వాత మళ్ళీ అదే బాక్స్లో వేసేసుకోండి. చూడండి, మీకు కన్సిస్టెన్సీ అనేది తెలుస్తుంది, క్రీమీగా ఇలా ఉండాలి. ఇలా 2 సార్లు బ్లెండ్ చేసుకుంటేనే అప్పుడే క్రీమీ కన్సిస్టెన్సీ అనేది వస్తుందండి. ఇలా క్రీమ్ మొత్తం వేసేసుకున్న తర్వాత జీడిపప్పు, బాదం పప్పు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా ట్యూటీ ఫ్రూటీస్ కూడా వేసుకోండి, మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది తినేటప్పుడు. ఇప్పుడు దీనిపైన పాలిథిన్ కవర్ కానీ మీ దగ్గర సిల్వర్ పేపర్ ఉంటే అది కానీ పెట్టుకోండి. ఇలా కవర్ చేసేసుకున్న తర్వాత బాక్స్ పైన మూత పెట్టుకొని టైట్గా పెట్టుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. 8 అవర్స్ కానీ ఓవర్ నైట్ కానీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. నేనైతే ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసి చూపిస్తున్నానండి. ఐస్ క్రీమ్ ఫ్రీజ్ అయిన తర్వాత మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. చూసారు కదండి, ఐస్ క్రీమ్ టెక్స్చర్ అనేది ఎంత సాఫ్ట్గా వచ్చిందో, చాలా బాగా వస్తుందండి. బయట కొన్న దానికంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఏమీ లేకపోయినా ఇంట్లో ఉన్న వాటితోనే ఐస్ క్రీమ్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ సమ్మర్లోని కస్టర్డ్ పౌడర్తో చాలా ఈజీగా ఇంట్లోనే ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు కూడా మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందండి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్కు, మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరెన్నో సింపుల్ టేస్ట్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుందండి. Thanks for watching. Bye friends.